నమస్కారం. ముందుగా ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి నా నమస్కారాలు. నా పేరు శ్రీలేఖ. నేను నీలం సొసైటీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇటీవల కాలంలో వికలాంగుల పెన్షన్ ఆగిపోవడం వలన 40 మంది వికలాంగులు నీలం సొసైటీని ఆశ్రయించడం జరిగింది. అమ్మ, మేము ఏ పని చేయలేము, మేము ఈ పెన్షన్ మీదే మేము ఆధారపడి ఉన్నాము, మా తిండికి కూడా కష్టంగా ఉంది, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అని వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళ దుఃఖాన్ని మేము చూసి మేమందరం కలిసి కలెక్టర్ గారిని అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన దాని మీద స్పందించి చేస్తాము అని చెప్పారు. దాదాపుగా నెల్లూరులోనే 10,000 పెన్షన్లు ఆగిపోవడం వలన చాలామంది వికలాంగులు దీని మీద ఆధారపడిన వాళ్ళు, వాళ్ళు పని చేయలేక వాళ్ళు దాని మీద ఆధారపడడం వల్ల వాళ్ళ తిండికి కూడా కష్టంగా ఉంది. దయచేసి వాళ్ళకి దేవుడు కూడా అన్యాయం చేశారు. ప్రభుత్వం అన్యాయం చేయకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్లు వాళ్ళకి ఇప్పించి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయాలని మా నీలం సొసైటీ ప్రభుత్వాన్ని కోరుకుంటుంది.